ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వకందార్థములు గురుమంత్రము యొక్క ప్రతాపమును తెలియజేయుచున్నారు. నాయన శిష్య, మేనెరుకల రెండింటిలో నొకదానిని ఎడబాసి చేయ తరమా పనులన్ మేనికి ఎరుకకుగావున మేనన్న ఎరుకెరుకయనిన మేనాని ఎరుగో. ఈ రెండింటిని నీవు నేనా నీ ఎరుగో. ఎరిగి వీట్లతో బయలు నెరిగి మేనెరుకల, ఎరిగి వీట్లతో బయలు నెరిగి మేనెరుకల, తిరిగి చూడకు చూస్తే గురుని పాదమూలాన మేనాని ఎరుగు. ఈ రెండింటినీ నీవు నేనాని ఎరుగు. ఓ శిష్యుడా, శరీరమును విడచి ఎరుక ఉండదు, ఎరుకను విడచి శరీరము ఉండదు. ఎరుక తోచునప్పుడు దానితో పాటు శరీరము కూడా తోచుచున్నది. ఆ శరీరం ఎరుకచే తెలియబడుచున్నది. ఇవి రెండు ఒకదానిని విడిచి మరి ఒకటి ఉండనేరవు. శరీరము లేనిదే ఎరుకయుండి ఏ పనులు చేయలేదు. మరి ఎరుక లేనిదే శరీరము యుండియు ఏ పనులు చేయలేదు. కావున శరీరము ఎరుక ఒక్కటియే అని చెప్పబడెను. ఈ శరీరము ఎరుకలో రెండును కూడి నేననబడును. నేననబడేడి శరీరమెరుకల రూపముతోనున్న ఎరుకతో బట్టబయలగు కేవలాత్మయునికిని తెలుసుకొని ఆ ఉనికిని తెలుసుకున్న తర్వాత ఉనికిని చెందితే గురువుకి ద్రోహము చేసిన వాడవు అగుదువు సుమా. ఎరుకకు శరీరము కవచము. ఎరుక ఉన్నప్పుడు కవచము ఉంటున్నది, ఎరుక లేకపోతే కవచము కూడా ఉండదు. ఓ శిష్యుడా, ఈ శరీరాన్ని విడిచి ఎరుకనేది ఉండదు. అంటే ఎరుకను విడిచి శరీరము కూడా ఉండదు. అంటే శరీరము ఎరుక రెండూ కూడా ఒకటే. ఎరుక తోచినప్పుడు దానితో పాటు ఈ శరీరము కూడా తోచుతూ ఉన్నది. ఆ శరీరం ఎరుకచే తెలియబడుచును ఉన్నది. ఇవి రెండు ఒకదానినే విడిచి మరి ఒకటి ఉండనేరవు. శరీరము లేనిదే ఎరుకయుండి ఏ పనులు చేయలేదు, ఎరుక లేనిదే శరీరముండియు ఏ పనులు చేయలేదు. కావున శరీరము ఎరుక యొక్కటియే అని చెప్పబడుచున్నది. ఇక్కడ ఈ శరీరములో ఈ జ్ఞానమనే ఎరుకనేది ఉన్నప్పుడే ఈ శరీరం అనేది సర్వక్రియలు సర్వ పనులు చేస్తూ ఉన్నది. అయితే శరీరానికి వేరుగా ఎరుకంటూ ఎక్కడా విడదీసి చూసేదానికి, విడిగా కనపడేదానికి మనకి ఆస్కారమే లేదు. శరీరములో ఉండ సూక్ష్మరూపకంగా ఉండే యొక్క స్వరూపమే జ్ఞానము అన్న ఎరుకన్న. అందువల్ల శరీరము వేరు కాదు, ఎరుక వేరు కాదు, ఈ రెండూ కూడా ఒకటే. అంటే శరీరం అనేది స్థూల రూపకము, ఎరుక జ్ఞానము అనేది సూక్ష్మ రూపకము. అంటే ఈ స్థూల రూపకము గోచరించాలి అంటే సూక్ష్మరూపకంగా ఉండి గుర్తెరిగే యొక్క జ్ఞానము గుర్తించితేనే ఈ శరీరము కానీ ఈ శరీరము ఎరుక రెండు ఒకటే అని కానీ మనకి గోచరించేది. కాబట్టి లోకంలో ఏ పని చేసినప్పటికీ కూడా ఇది విడదీసి చేసేదానికి ఆస్కారమే లేదు. అందువల్ల జ్ఞానం అనేది మొదట గుర్తెరగటం, తర్వాత ఈ ఇంద్రియాదుల ద్వారా ఆ జ్ఞానమే ఈ ఇంద్రియాదుల ద్వారా ఆ పనిని చేయటం అనేదే ఈ లోకములో జరుగుతూ ఉండేది. కాబట్టి శరీరము వేరు కాదు, ఎరుకను విడిచి శరీరము లేదు, శరీరాన్ని విడిచి ఎరుక ఈ జ్ఞానం అనేది వేరుగా లేదు. ఈ రెండు కూడా ఒకటేను అని మనకిక్కడ తేట తెల్లంగా తెలియజేస్తూ ఉన్నారన్నమాట. అయితే మరి ఈ రెండూ కూడా ఒకటేను అన్నప్పుడు మన ఇక్కడ ఏదైతే మనకి ఇక్కడ ప్రబోధ రూపకములో మొదట శరీరాన్ని, తర్వాత ఈ శరీరములో ఉండ జ్ఞానాన్ని విడదీసి ఆ జ్ఞానం యొక్క స్వరూపము ఇట్టిది అని మొదట మనకు విడదీసి ప్రబోధము చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకు ఆ విధంగా మరి విడదీసి చేయటం అనేది జరుగుతూ ఉంటుంది అంటే, శరీరములో మిళితమైన జ్ఞానము, శరీరము జ్ఞానము రెండూ ఏకమై ఉండ స్వరూపాన్ని శరీరమే నిజము అనుకుంటూ ఉన్నది కాబట్టి అక్కడ మన శరీరాన్నే చూస్తూ నేను నేను అనుకుంటూ ఉన్నాం ప్రతి ఒక్కరము కూడా. మరి ఈ నేను నేను అనేది ఈ శరీరంలో అతి సూక్ష్మంగా కనపడకుండా నిరాకార రూపకంగా ఉండే జ్ఞానం యొక్క స్వరూపమే ఇక్కడ నేను నేను అనుకో ఉన్నదన్నమాట. అయితే ఇది ఈ శరీరములో ఉన్న సూక్ష్మరూపమైన ఈ జ్ఞానాన్ని విడదీసి ఈ జ్ఞానరూపకంగా కానీ సూక్ష్మ రూపకంగా కానీ మారకపోతే ఈ సృష్టి యొక్క మూలస్థానము ఏంటిది అని మనకు గోచరించదు. ఈ స్థూలమున్నంతసేపు సూక్ష్మరూపకము అనేది మనకు ఎవ్వరికీ కూడా కనిపించనే కనిపించదు. అందువల్ల సూక్ష్మరూపకము ఉంటే తప్ప ఈ స్థూలం అనేది లేదు అని ఈ స్థూలాన్ని విడదీసి ఈ స్థూలానికి సంబంధించిన నిజతత్వం ఏదైతే ఉన్నదో ఈ స్థూలానికి సంబంధించిన విచారణ చేసి ఈ స్థూల విషయాన్ని ముందు తెలుసుకొని తర్వాత ఈ స్థూలం కదలాలి అని అంటే ఈ సూక్ష్మరూపకంగా ఉండే జ్ఞానం అయితే ఉన్నదో ఆ జ్ఞానరూపకం ఉంటేనే ఇది కదులుద్ది, లేకపోతే ఇది జడము అని దీన్ని విడదీసి దాన్ని విడదీసి ఈ రెండింటి యొక్క విధానాన్ని తోడు చేసి ఇట్టిది అని మనకు తెలియపరిచి తర్వాత ఈ రెండు ఒకటేను వేరు కాదు అని మనకి ప్రబోధ రూపకములో తెలియజేయటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఎట్టకేలకి ఇప్పుడు స్థూలముతో కూడుకొని ఉన్న ఈ జ్ఞానమైనా విడివిడిగా ఉన్నప్పటికీ కూడా ఈ రెండు ఒకటే. కాబట్టి అసలు వాస్తవం అనేది ఈ శరీరం అనేది ఎప్పుడు అయినా సరే ఆకార రూపకం అనేది ధరించింది అంటే దీనికి మార్పులు చేర్పులు అనేది తప్పనిసరిగా ఉన్నది. కాబట్టి ఈ శరీరముతో మిళితమైన జ్ఞానము కూడా ఈ మార్పులు చేర్పులకి మూల కారణం అనేది అవుతూ ఉన్నదన్నమాట. ఎందుకు అంటే ఇప్పుడు మనస్సు యొక్క శరీరమనంగా చూసినట్లయితే ఒకసారి మనం ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాం, ఒకసారి దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటాం. ఈ దుఃఖం కానీ ఈ ఆనందం కానీ ఈ రెండూ కూడా వాటికి ఏ ఆకారాలు కూడా లేవు. కానీ అవి వచ్చినప్పుడు వాటి యొక్క ప్రతాపం అనేది మన మీద ఏ విధంగా పడతాయి అంటే అతలాకుతలం చేసే యొక్క విధానాన్ని చేస్తూ ఉంటాయి అన్నమాట. అందువల్ల ఈ వికారాలన్నీ దేన్ని ఆపాదించుకొని మనకు జరుగుతూ ఉన్నాయి అంటే ఈ శరీరమే నేను, ఈ జ్ఞానం అనే ఉనికి నాకు తెలియదు, ఈ శరీరమే నేను అనుకున్న భావనతోటి ఉన్నంతసేపు ఈ వికారాలనేది మనకి తప్పనిసరిగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందువల్ల శరీరతత్వాన్ని, శరీర భావాన్ని వదిలి సూక్ష్మరూపకమైన జ్ఞానరూపకము చెందితే తప్ప ఇక్కడ ఈ వికారాలన్నింటికీ ఆధారమైన స్వరూపము జ్ఞానం అని మనకు అక్కడ గోచరించడం జరుగుద్ది. ఆ జ్ఞానమే నేను నేను అనుకుంటుంది. కాబట్టి ఈ శరీరం అనేది పెరుగుద్ది, మళ్ళీ శరీరం అనేది తరుగుద్ది. కాబట్టి నేను శరీరాన్ని కాదు, నేను జ్ఞానాన్ని అని దృఢ నిశ్చయంతో జ్ఞాన స్వరూపంగా మారితేనే ఈ ఆధ్యాత్మిక విద్యలో, ఈ భగవంతుని యొక్క విద్యలో, ఈ భగవంతుని యొక్క మార్గములో అంతో ఇంతో ముందుకెళ్ళగలిగేది. లేకపోతే వీలు కానే కాదు. ఎందుకు అంటే ఇక్కడ ఈ జీవుడు అనే యొక్క విషయం ఈ శరీరంలో ఉండి అతి సూక్ష్మంగా ఉండి మొత్తం సర్వక్రియలు జరుపుతున్నప్పుడు జీవుడు అంటే శరీరంతో మిళితమై శరీరమే మొత్తం జీవుడు అని ఇక్కడ జ్ఞానం అని ఎరుకని ఈ విధంగా చెప్పుకుంటూ ఉన్నాం. మరి ఇక్కడ ఈ జీవుడే దేవుడు అని మనకు పెద్దలు సనాతన నుంచి సూక్తి అని ఒకటి చెప్పుండారు. మరి జీవుడే దేవుడు అని అయ్యేదానికి సంబంధించి ముందు శరీరము, శరీరంలో సూక్ష్మంగా ఉండ జీవత్వము, ఈ రెండింటినీ బాగుగా తెలుసుకొని దేవుడు అంటే సర్వవ్యాపకమైన స్వరూపము, జీవుడు అంటే ఈ శరీరమే నేను అనుకున్న పరిధిని ఆపాదించుకున్న యొక్క జ్ఞానము ఈ జీవుడు అంటే. మరి జీవుడు దేవుడుగా మారాలి అంటే సర్వవ్యాపకమైన స్వరూపము ఏ తీరుగా ఉండాలి అన్నప్పుడు స్థూలాన్ని అంటిపెట్టుకొని ఉన్నంతసేపు సర్వవ్యాపకత్వం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా అయ్యేదానికి వీలు కాదు. సర్వవ్యాపకత్వం యొక్క స్వరూపము ఇట్టిదని గ్రహించేదానికి వీలు కాదు.
ఎప్పుడైతే సూక్ష్మరూపము జీవతత్వము చెందిన తర్వాత ఈ జీవుడే శరీరానికి ఆధారము అని ఈ జీవుడే తానయ్యి ఈ సర్వక్రియలు ఎప్పుడైతే జరుపుతూ ఉంటాడో ఈ జీవుడికి ఆధారమైన భగవంతుని యొక్క స్వరూపం ఏంటిది అన్న విషయం అనేది అక్కడి నుంచి తయారవుద్ది అన్నమాట. ఈ విధంగా అతి ఎంత సూక్ష్మత్వాన్ని చెందుకుంటూ ఈ మానవుడు సూక్ష్మరూపము చెందుకుంటూ గానీ వెళుతుంటే అంత విశాల స్వరూపము అనేది విశాలతత్వం అనేది చెందుతూ ఉంటాడనమాట. ఆ విధంగా ఎంత విశాలతత్వం అంటే ఇక ఏ విశాలమైతే ఉన్నదో, ఏదైతే ఇక కదలిక మెదలిక లేకుండా యొక్క స్వరూపము సర్వవ్యాపకమై అంతకన్నా వేరే స్వరూపము ఇంకొకటి లేదు. అటు స్థూలము కానీ సూక్ష్మము కానీ సర్వవ్యాపకమైన స్వరూపం ఏదైతే ఉన్నదో అంతకన్నా ఇంక వేరే లేదు అని స్థితికాడక చేరుకున్నదాకా ఈ స్థూలం నుంచి సూక్ష్మరూపం, ఈ సూక్ష్మం నుంచి అతి సూక్ష్మంగా చెందుకుంటూ మారుకుంటూ వెళితేనే వాస్తవమైన భగవంతుని యొక్క తత్వం అనేది ఇట్టిదని నిర్ధారించటం అనేది జరుగుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది కేవలము మనం ఆచాగా చెప్పినంత మాత్రాన, లేకపోతే ఏదైనా శ్రవణం చేసినంత మాత్రాన, విన్నంత మాత్రాన, ఏదైనా గ్రంథము చదివినంత మాత్రాన ఇది భగవత్తత్వం అనేది గోచరించేది కాదు, తెలిసేది కానే కాదు. కేవలం ఇది రూపాంతరము చెందుకుంటూ మారుకుంటూ వెళ్ళిపోతేనే తప్ప ఇది భగవంతుని యొక్క స్థితి అనేది మనకు ప్రాప్తించదు. భగవంతుని యొక్క స్థితి ప్రాప్తించకపోతే ఈ శరీరమే నేను అనుకున్న పరిధి కాడగానే ఉండగలిగితే తప్పనిసరిగా మళ్ళీ ఈ జననం అనేది, ఈ మరణం అనేది ఈ శరీరమే నేను అనుకున్న భావనతోటి కూడుకొని ఈ జనన మరణాలనేది మనకు మళ్ళీ అవి ప్రాప్తించటం అనేది జరుగుతూ ఉంటాయి. జరిగినాయి మళ్ళీ కనీసం ఇది ఇందులోనే మళ్ళీ తిరిగాడటం అంటూ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ పరిధిని శరీరాన్ని విడిచి ఈ శరీరానికి అంతర్గతంగా బహిర్గతంగా లోన బయట అనే విచక్షణ లేకుండా సూక్ష్మరూపకమై సర్వవ్యాపకమై నిరాకార రూపకమైన ఏ పరమాత్మ యొక్క స్థితి అయితే ఉన్నదో ఆ స్థితిని చేరుకుంటేనే ఈ జనన మరణములో నుంచి తప్పించుకునేదానికి వీలు పడుద్ది. కాబట్టి ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనీసం మనం తెలుసుకుంటూ ఒక్కొక్క మెట్టు పైకెక్కటం అంటే ఒకదానికంటే ఒకటి సూక్ష్మరూపము చెందుకుంటూ మారుకుంటూ వాస్తవమైన ఏ స్థితి నుంచి ఈ మార్పులు అనేది జరుగుతూ ఉన్నాయి అనే విషయం కాడకే ఆ తత్వంలోకి చేరుకోగలిగితే అప్పుడే ఈ మార్పులు చేర్పులు అనేది లేకుండా సర్వం పరమాత్మ తప్ప వేరే వస్తువు లేదు అన్న నిర్ధారణ కాడకు చేరుకోగలుగుతాము మనము నాయన శిష్య. కాబట్టి ఈ గురుమంత్రము యొక్క ప్రతాపము ఈ విధంగా ఏదైతే అనేకత్వంతో కూడుకున్న మన మనస్సు చపలత్వం ఏదైతే ఉన్నదో ఈ అనేకత్వం సంపూర్తిగా తొలగాలి అన్నప్పుడు ఒకే ఒక పదాన్ని, ఒకే ఒక గురుమంత్రం అనే యొక్క మంత్రాన్ని నిరంతరం మనం కనీసం వదలకుండా ప్రతి ఒక్క కార్యకలాపంలో ప్రతి ఒక్క విషయములో కూడా గురుమంత్రం యొక్క విధానంతో ఇది మొత్తం జరుగుతూ ఉన్నది అన్న మరుపు అంటూ లేకుండా కానీ ఎవరైతే శ్రద్ధ భక్తి ఏదైతే ఉందో అటువంటి త్రికరణ శుద్ధితోటి కానీ ఆ మంత్రంతో సమస్త కార్యకలాపాలు ఏ భక్తుడైతే చెయ్యగలుగుతాడో అతనికి త్రికరణ శుద్ధిగా చేయగలుగుతాడో అతనికి తప్పనిసరిగా గురుమంత్రం యొక్క సిద్ధి అనేది ప్రాప్తించటం అనేది జరుగుద్ది. ఏమిటిది ఆ సిద్ధి అంటే, ఏదైతే వాస్తవమైన సత్యస్వరూపమైతే ఉన్నదో, ఏ మార్పులు చేర్పులు చెందకుండా ఏ భగవత్ స్వరూపమైతే, ఏ పరబ్రహ్మం యొక్క స్వరూపమైతే ఉన్నదో ఆ పరబ్రహ్మం యొక్క స్వరూపాన్ని చేర్చేదానికి ఈ అనేకత్వాన్ని పోగొడితే తప్ప, ఈ అనేకత్వం అనేది తొలగితే తప్ప, ఈ స్థూలకాయం అనే భావన తొలగితే తప్ప ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ పరమాత్మ యొక్క స్థితిని చేరేదానికి వీలు పడనే పడదు అని మనకు ఈ విధంగా పెద్దలు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏ గురుమంత్రం యొక్క ప్రభావము ఏదైతే ఉన్నదో తప్పనిసరిగా ఆ ప్రతి ఒక్క మాటని, ప్రతి ఒక్క విషయాన్ని ఈ గురుమంత్రంగా, గురు పదంగా తీసుకొని కానీ నడవగలిగితే ప్రతి ఒక్కరు కూడా తన స్వస్థానం అనేది చేరుకునేదానికి ఎలాంటి ఆటంకం అనేది ఉండనే ఉండదు. ఓం.